నా పేరు tulasi chandu. నా జర్నలిజం కెరియర్ మొదలైంది గద్దర్ గారిని ఇంటర్వ్యూ చేయడంతో. అప్పుడు నాకు 19 ఏళ్ళు. ఆదిలాబాద్ జిల్లాలో ఆయన ఒక సాంస్కృతిక కార్యక్రమానికి వచ్చారు. ఆయన గజ్జెగట్టి పాడుతూ ఉంటే నా కళ్ళల్లో ఫస్ట్ టైం చూశాను. మాది రాయలసీమ. అసలు అప్పటిదాకా నాకు ఏమీ తెలీదు. అప్పుడు నేను జర్నలిజంలోకి వచ్చి ఒక నెల అయింది. ఒక ట్రైనీ జర్నలిస్ట్గా ఆదిలాబాద్లో ఉండే ఒక జర్నలిస్ట్ దగ్గర నేర్చుకోవడానికి పంపించారు. అక్కడ గద్దర్ గారిని చూసి ఆయన పాడుతూ ఉంటే, ఆడుతూ ఉంటే ఒక ఉద్వేగం, ఏమీ తెలియని ఒక పసిపిల్లల్లో కలిగే ఒక ఉద్వేగం నాలో. ఆ తర్వాత అలాంటి ఒక చిన్న జర్నలిస్టు ఎవరినైనా ఇంటర్వ్యూ అడిగితే బహుశా ఆ స్థాయిలో ఉండేవాళ్ళు ఇవ్వకపోవచ్చేమో, కానీ నన్ను చాలా ఆత్మీయంగా పిలిచారు, మాట్లాడారు. చాలా అమాయకమైన ప్రశ్నలు ఏవో అడిగాను. అది టెలికాస్ట్ అవ్వలేదు, బట్ అది నాకు ఒక అద్భుతమైన జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఆ తర్వాత ఆయన శరీరంలో ఉన్న తూటాకి 25 ఏళ్ళు నిండిన సందర్భంగా ఆయన జీవితంలో ఆయన జీవితాన్ని ఆయనతోనే చెప్పించాలి. ఎవరు గద్దర్? గద్దర్ మీద రకరకాల విమర్శలు వచ్చాయి. అంటే గోడ దెబ్బ చెంపదెబ్బ అంటారు కదా, ఇటువైపు వాళ్ళు ఆయన ఏ భావజాలాన్ని అయితే నమ్మారో, ఏ భావజాలం కోసమైతే నిలబడ్డారో వాళ్ళు విమర్శించారు, వాళ్ళు తిట్టిపోశారు, వాళ్ళు ట్రోల్ చేశారు, లిటరల్గా ట్రోల్ చేశారు. ఆ తర్వాత ఆయన ఎవరి మీదైతే పోరాడారో వాళ్ళు చీల్చి చెండాడుతూ వచ్చారు. అలాంటి సందర్భంలో గద్దరు భక్తి మార్గం పట్టాడు అని చెప్పి రంగనాయకమ్మ లాంటి వాళ్ళు కూడా విమర్శలు చేశారు. సో వీటన్నిటినీ ఆయనతో మాట్లాడాలి అని చెప్పి నేను ఒక ఇంటర్వ్యూ చేశాను. దాంట్లో విమల గారిని కలిపి ఇంటర్వ్యూ చేశాను. అది నా మొత్తం జర్నలిజం కెరియర్లో నేను చెప్పుకోదగ్గ గొప్ప అవార్డు. అంటే నేను గద్దర్ని కలిసిన ఈ రెండు సందర్భాలు నా చేతిని గద్దర్ ముద్దాడాడు. సో నా వీడియోలు చూశానని చెప్పారు. వీడియోలు చూసి నాకు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు, అమ్మా తులసి అని. ఆ పిలుపు చాలా గొప్పగా అనిపించేది నాకు. సో అంతకు మించిన ఆ మధురమైన క్షణాలు ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతాయి నా గుండెల్లో. అందుకే గద్దర్ గారికి పద్మ అవార్డు రావడము లేకపోతే రాకపోవడము, దాని మీద జరిగిన వివాదం పట్ల నాకు భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. తెలంగాణ గవర్నమెంటు ఆయన పేరు మీదనే గద్దర్ అవార్డులు పెట్టింది. సో ఆయనకి ఎవరో అవార్డు ఇవ్వడం ఏంటి?
అది నాకు అనిపించింది. సో ఒక అవార్డు మన దేశంలో ఇప్పుడు అవార్డులు అంటే అవి election awards, political awards. Gaddar ఏ రకంగానూ ఎలక్షన్లకు ఉపయోగపడట్లేదు, అధికారంలో ఉన్న పార్టీకి political గాను ఉపయోగపడట్లేదు. అట్ the same time ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ జరుగుతోంది, అంతిమ యుద్ధం జరుగుతోంది. రక్తపు చేతులతో గద్దర్కి అవార్డు ఇచ్చే ధైర్యం చేయగలుగుతుందా కేంద్ర ప్రభుత్వం? సో ఆ ధైర్యం చేయలేకనే, ఆ పేరు చూసి ఆ ధైర్యం చేయలేకనే, అవార్డు ఇచ్చే ధైర్యం లేక సాకులు చెప్తున్నారేమో కానీ అవార్డు గద్దరే అవార్డు, గద్దర్ పేరుతోనే అవార్డులు. తెలంగాణ గవర్నమెంట్కి ధైర్యం ఉంటే ఇచ్చే ప్రతి అవార్డు గద్దర్ పేరు మీద ఇచ్చి గద్దర్కి నిజమైన నివాళులు అనేక రంగాల్లో, ప్రతి రంగంలో ఉండే ప్రజలకి ఆయన దగ్గరయ్యారు. ఆయన తెలియని మనిషి లేరు, ఆయన ప్రజల మనిషి. సో ప్రజలకు సంబంధించి ప్రజలకి నిజమైన సేవలు చేసే అన్ని రంగాలకి గద్దర్ పేరుతో ప్రత్యేకమైన అవార్డులను విస్తరించాలే కానీ గద్దర్కి అవార్డు రాలేదు అని చెప్పి కోరుకోవడం అనేది అంత నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. అలాగే మనకు చరిత్రలో చూస్తే రెండు రకాల వ్యక్తులు చరిత్రలో నిలిచిపోయి ఉంటారు, చరిత్ర సృష్టించుంటారు వాళ్ళు. ఒకరు చరిత్రహీనులుగా చరిత్రలో నిలిచిపోతారు, ఇంకొకరు చరిత్ర వీరులుగా చరిత్రలో నిలిచిపోతారు. సో మన దేశంలో చరిత్రహీనులు ఉన్నారు, చరిత్ర వీరులైన వాళ్ళు నిజ జీవితంలో అంటే వాళ్ళు బతికున్నప్పుడు చాలా కష్టాలు పడి ఉంటారు, సొంత ఫ్యామిలీని చూసుకోలేరు, అందరూ వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు, తూటాలు పేలుతాయి, తూటాలని మోస్తూ ఉంటారు. ఇంకొక వైపు విద్వేషాలని రగిలించేవాళ్ళు, జనాన్ని చీల్చేవాళ్ళు, చీల్చడం ద్వారా అధికారం మాత్రమే పరమావధి అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళని వర్ధమాన చరిత్ర హీరోలుగా చూస్తూ ఉండొచ్చు, కానీ నిజమైన చరిత్ర మాత్రం ఖచ్చితంగా డిఫైన్ చేస్తుంది. హిట్లర్ని ఎలా డిఫైన్ చేసిందో మన దేశంలో కూడా అలాంటి చరిత్ర ఖచ్చితంగా నమోదవుతుంది. ఎవరు చరిత్ర వీరులు, ఎవరు చరిత్రహీనులు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అలాంటి చరిత్ర వీరుడిగా గద్దర్ గారు ఎప్పుడూ నిలిచిపోతారు. జోహార్ గద్దరన్న. Thank you.